ఇక ధనుసు రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ధనురాశి వారి యొక్క వారఫలాలు గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే అర్ధాష్టమ శనేశ్వరుడు వక్రగతి, తృతీయంలో చంద్రరాహులు సంచారం, సప్తమంలో బృహస్పతి, అష్టమంలో శుక్రుడు, భాగ్యస్థిత రవిబుధ కేతువులు, దశమంలో కుజుడు యొక్క సంచారం. ఇక ధనురాశి వారికి వారంలో ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఆరోగ్య విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. శ్రమకు తగిన ఫలితాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. ఉత్సాహవంతమైన కార్యాచరణ చేస్తారు. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. వృత్తిపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమ కుజుని సంచారం వల్ల మానసికమైన ఆందోళన, ఒత్తిడి భారాన్ని పెంచుకోకండి. ఎవరి కోసం మధ్యవర్తుల ప్రయత్నాల విషయంలో కానీ, ఆర్థిక సంబంధితమైన విషయాల్లో కానీ మంచి కోసం వెళ్ళి అనవసర అపవాద అవమానాలను తెచ్చుకోకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. తృతీయ చంద్రరాహులు సంచారం వల్ల సానుకూల పరిస్థితులు కలుగుతాయి. మనకి ఆర్థిక పరంగా వెసులుబాటు దక్కుతుంది. చిన్న తరహా వ్యాపారస్తులకు మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు లాభిస్తాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఫోకస్ పెరుగుతుంది. విద్యా వ్యవహారాలు, విదేశీ ప్రయత్నాలు, విదేశీ ఉద్యోగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉద్యోగ మార్పులు, బదిలీల విషయంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి కూడా శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ వారం ప్రారంభంలో కొంత అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ ఆరోగ్య విషయాల్లో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు ఒత్తిడి భారం కలిగజేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాల విషయాల్లో ధనురాశి వారి జాగ్రత్తలు పాటించండి. రాత్రి ప్రయాణాలు, అనవసర ప్రయాణాలు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు, డ్రైవింగ్ విషయాలు, black iron oil, automobile exporting importing లాంటి వ్యవహారాలు దీర్ఘకాలిక సమస్యల్లో ఉండేటువంటి వారికి ప్రయత్నపూర్వకంగా మీరు ప్రతి వ్యవహారంలో కాస్త జాగ్రత్తలు పాటించడం అనేది ధనుర్రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారు సినీ, రాజకీయ, కళారంగాల వారికి కూడా ప్రోత్సాహకరమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. దశమ కుజుడు, తృతీయ చంద్రరాహుల సంచారం వల్ల ధనుర్రాశి వారికి వారం ప్రారంభంలో కలిగేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క ప్రభావం ఏ రకంగా మనం పాటించాల్సిన అవసరం లేదు ధనుర్రాశి వారికి. కాబట్టి అన్నింటా శుభప్రదమైన ఫలితాలను ఇస్తోంది ధనుర్రాశి వారికి. కాబట్టి కుటుంబ, ఆర్థిక, ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా ప్రోత్సాహకరమైనటువంటి వారంగా ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ధనుర్రాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి సప్తమ బృహస్పతి, అర్ధాష్టమ శనైశ్వరుడు వక్రత్వంలో ఉన్నాడు. కాబట్టి ధనురాశి వారికి ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. మంజు సూక్తంతో కూడుకుని ఆంజనేయ స్వామి వారికి పారాయణ చేసుకోవటం, తమలపాకులతో అర్చన మంగళవారం రోజు చేసుకోవటం, అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొంత సూర్య నమస్కారాన్ని, ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది ధనుర్రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.